Icon star Allu Arjun Telugu ప్రేక్షకులకు ఈ పేరును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనే లేదు. తెలుగు ప్రేక్షకులకే కాదు, పుష్ప సినిమాతో నేషనల్ హీరోగా మారారు బన్నీ. పుష్ప సినిమాలో తనదైన మేనరిజంతో యావత్ దేశాన్ని తన వైపు తిప్పుకున్నారు. స్టైల్కు మారు పేరుగా నిలిచే బన్నీ యూత్కు ఆరాధ్య దైవంగా మారారు. కేవలం సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా చాలా స్టైలిష్గా కనిపిస్తారు బన్నీ. బన్నీ ధరించే అవుట్ఫిట్స్ నిత్యం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా బన్నీ డ్రెస్కు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ అవుతోంది. తాజాగా బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో పుష్ప the rise మూవీని ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్కు టాలీవుడ్ icon star allu arjun విశిష్ట ఆహ్వానితుడిగా వెళ్లారు. డెబ్బై నాలుగవ బెర్లిన్ చలనచిత్ర ఉత్సవానికి అంతర్జాతీయ స్థాయి దర్శకులు, ఇతర టెక్నీషియన్స్, సినీ మార్కెటింగ్ ఏజెన్సీ ప్రతినిధులు కూడా వస్తారు. ఈ సందర్భంగా బెర్లిన్కు వెళ్తున్న సమయంలో ఎయిర్పోర్ట్లో కెమెరా కంటికి చిక్కారు బన్నీ. ఈ సందర్భంగా బన్నీ ధరించిన టీషర్ట్ అందరి దృష్టిని ఆకర్షించింది. బన్నీ ధరించిన బ్లాక్ కలర్ టీషర్ట్కు సంబంధించిన వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. లండన్కు చెందిన బార్బరేనై కంపెనీ టీషర్ట్ను అతను ధరించారు. ఈ టీషర్ట్ ధర అక్షరాల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. దీంతో ఈ టీషర్ట్ ధర తెలుసుకున్న నెటిజన్స్ ఔరా అంటున్నారు. Icon star allu arjun Telugu ప్రేక్షకులకు ఈ పేరును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనే లేదు. తెలుగు ప్రేక్షకులకే కాదు, పుష్ప సినిమాతో నేషనల్ హీరోగా మారారు బన్నీ. పుష్ప సినిమాలో తనదైన మేనరిజంతో యావత్ దేశాన్ని తన వైపు తిప్పుకున్నారు. స్టైల్కు మారు పేరుగా నిలిచే బన్నీ యూత్కు ఆరాధ్య దైవంగా మారారు. కేవలం సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా చాలా స్టైలిష్గా కనిపిస్తారు బన్నీ. బన్నీ ధరించే అవుట్ఫిట్స్ నిత్యం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా బన్నీ డ్రెస్కు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ అవుతోంది. తాజాగా బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో పుష్ప the rise మూవీని ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్కు టాలీవుడ్ icon star allu arjun విశిష్ట ఆహ్వానితుడిగా వెళ్లారు. డెబ్బై నాలుగవ బెర్లిన్ చలనచిత్ర ఉత్సవానికి అంతర్జాతీయ స్థాయి దర్శకులు, ఇతర టెక్నీషియన్స్, సినీ మార్కెటింగ్ ఏజెన్సీ ప్రతినిధులు కూడా వస్తారు. ఈ సందర్భంగా బెర్లిన్కు వెళ్తున్న సమయంలో ఎయిర్పోర్ట్లో కెమెరా కంటికి చిక్కారు బన్నీ. ఈ సందర్భంగా బన్నీ ధరించిన టీషర్ట్ అందరి దృష్టిని ఆకర్షించింది. బన్నీ ధరించిన బ్లాక్ కలర్ టీషర్ట్కు సంబంధించిన వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. లండన్కు చెందిన బార్బరేనై కంపెనీ టీషర్ట్ను అతను ధరించారు. ఈ టీషర్ట్ ధర అక్షరాల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. దీంతో ఈ టీషర్ట్ ధర తెలుసుకున్న నెటిజన్స్ ఔరా అంటున్నారు.